బయట ఎన్నెన్నో ప్రపంచాలు ఉన్నాయే, మీరు కూడా మీకంటూ వస్త్ర ప్రపంచం అంటూ ఒకటి సృష్టించేసుకున్నారే, వస్త్ర ప్రపంచం. ఈ వస్త్ర ప్రపంచంలో తిరుగుతూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. చిన్నప్పుడైతే కొన్ని రోజులు వెనక్కి వెళ్ళిపోతే పండక్కోసారి బట్టలు కొనుక్కునేవాళ్ళం, అంతేనా? ఇంకొక ఛాన్స్ ఏంటంటే పుట్టినరోజుకోసారి బట్టలు. కొంతమందికి తల్లిదండ్రులు పుట్టినరోజు ఎప్పుడూ నోట్ చేయరు, పుట్టినరోజులు కూడా ఉండవు కొంతమందికి. ఇంకా వాళ్ళు రెండో ఛాన్స్ పోయినట్టే, మిస్ అయిపోయినట్టే. వాళ్ళకి ఒక్కటే ఛాన్స్ ఏంటంటే అది పండక్కి ఒక్కటే బట్టలు. అవి ఒక జత కొంటారో, రెండు జతలు కొంటారో, మూడు కొంటారో, పండక్కి మాత్రమే బట్టలు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ చూడండి ఎన్నిసార్లు వెళ్తారండి షాపింగ్కి. ఈ క్రెడిట్ కార్డులని, ఆ కార్డులని అవి ఇవి వచ్చేసిన తర్వాత ఇక ఆ ఆన్లైన్ షాపింగ్ ఒకటి వచ్చింది కదా. చక్కగా బెడ్ మీద పడుకుని ఫోన్లో నీకేమి నచ్చుతాయో మొత్తం సెలెక్ట్ చేసేసుకుని టక్ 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 పెట్టేసుకుంటే అన్నింటికి వచ్చేస్తాయి. ఇంకా డబ్బులు తీసేసుకుని ఇచ్చేసేయడం. ఇంకా అంటే వస్త్ర ప్రపంచంలో మనిషి ఎలా మునిగి తేలుతున్నాడో ఒక్కసారి ఆలోచించండి. ఇంతగా విపరీతమైన ఖర్చులతో వెళుతున్న మన జీవితంలో ఈ వస్త్రాల గురించి ఎప్పుడైనా ఆలోచించామా? ఈ 5 రోజుల సభలో మీరు ఎన్నో మాటలు విన్నారు, ఎన్నో జ్ఞాన సంగతులు నేర్చుకున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, జ్ఞానము మనిషిని ఉప్పొంగ చేస్తుంది, కానీ ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేస్తుంది. జ్ఞానం అవసరం. జ్ఞానం లేకపోతే మనిషి ఒక సంపూర్ణమైన జీవితాన్ని జీవించలేడు. అందుకే దేవుడు మనకు జ్ఞానం ఇచ్చాడు. అయితే జ్ఞానం వచ్చినప్పుడు నీకు ఆటోమేటిక్గా లోపల నుంచి వచ్చేసేదేది? అది లేకుండా ఉండాలంటే నిన్ను ఎప్పటికప్పుడు అణిచేదేది? ప్రేమ. ఈ ప్రేమ, ఈ జ్ఞానము అన్నీ కలిసి నువ్వు ఒక బట్టలు వేసుకోవాలి పైన. ఏంటా బట్టలు? ఇక్కడ రకరకాల రకరకాల మెటీరియల్తో చేయబడిన బట్టలు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. చీరల్లో బోల్డ్ అన్ని రకాలు క్వాలిటీస్, ఏ క్లాత్ అండి అని అడుగుతారు. షర్టుల్లో బోల్డ్ అన్ని రకాలు క్వాలిటీస్, ఏ క్లాత్ షర్టు అని అడుగుతారు, ఏ ప్యాంటు, ఏ క్లాత్ ప్యాంట్ అని అడుగుతారు. రకరకాల క్వాలిటీస్తో ఉన్న బట్టలు వేసుకుంటున్నావే, ఒక్కసారి ఆలోచించు ప్రియ నేస్తమా, దీన మనస్సు అనే వస్త్రం నీకుందా అని నేను అడుగుతున్నాను. నన్ను నేను ప్రశ్నించుకుంటున్నాను. దీన మనస్సు, ఈ దీన మనస్సు అనే వస్త్రం ఉంటేనే నిరీక్షణతో దేవుని సన్నిధికి చేరడం అనేది సాధ్యపడుతుంది.